హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం హెయిర్ చెకప్ చేస్తున్నాం ఫ్రెండ్స్. మన బండికి అయితే Air filter hair checkup చేయాలి, ఎందుకంటే అది లోడ్ ఉన్నప్పుడు కంపల్సరీగా చేయాల్సిందే ఫ్రెండ్స్.
ఎంత పెడుతున్నావు?
ఇప్పుడైతే ఫన్నీ వినండి
ఎనభైయా?
ఏంట్రా ఇంత అందంగా ఉన్నాను? నా అందాన్ని చూసుకుంటే నాకే జలసీగా ఉందిరా. ఒలింపిక్స్ లో మగవాళ్ళ అందాల పోటీలు పెడితే ఇండియా గోల్డ్.
ఇది తొంభై పెడతావా? కొట్టేసినాం. నథింగ్ చేసి మొత్తం అంత దుమ్ము. రెండు నెలలా? రెండు నెలలు అవుతుందా? బయట తీయగా బండి.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
బ్రో. అంకుల్ ఫీలింగ్ అయితే ఇలాగే ఉంటుంది బ్రో, ఎందుకంటే ఓవర్ యాక్షన్ బాగా చేస్తున్నాను అనుకుంటాను. మన బండ్లకైతే ఎప్పటికైనా ఫోర్ వీలర్స్కి ఓ టూ మంత్స్కి ఒకసారి అయితే Air filter కొట్టించుకున్నారు ఫ్రెండ్స్. ఎందుకంటే Air filter కొట్ట కొట్టినప్పుడు ఇంజన్ మీద ఎఫెక్ట్ పడుతుంది. కొట్టించిన వెడల ఎందుకంటే మంచిగా ఉంటుంది, ఇంజన్ మీద ఎఫెక్ట్ పడదు. లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ Mahindra బండ్లకు సీట్ కిందనే
అబ్బో ఇదేంద్ర పోతలేదు,
Air filter ఇచ్చారు ఫ్రెండ్స్. అందుకోసమే ఇబ్బంది, చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇది Mahindra ఒకదానికి ఉండదు, ఎందుకంటే tata ఏసీ బొలెరోకి అయితే తక్కువలో లోన్ బయటనే ఉంటాయి దానిలోకైతే.
తీసేయాలి ఇక, వేస్ట్ తీసి పారేంతనే మంచిది. ఇది పెడతా ఉన్నాను చెప్పు.